సరోజ రజ నిజమన ముకుర సుధారీ వరణౌ రఘువర విమలయస జోదాయక ఫల చారీ. బుద్ధిహీనతను జానికై సుమిరౌ పవన కుమార్. శ్రద్ధగా వింటున్నారు. రోజు కొద్దిగా తీసుకెళ్ళండి. ప్రసాదం కాదమ్మా, అది ఇస్తారు ఇటు అయిన తర్వాత. ఇది కూడా తీసుకెళ్ళండి. మీ పిల్లలకి ప్రసాదం సూపర్ డూపర్ ప్రసాదాలు బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇది శ్రద్ధగా వినాలి. ఎలా వినాలి? శ్రద్ధగా ఇలా వింటే ఏం జరుగుతుంది? ఇప్పుడు మనం హాస్పిటల్కి వెళ్ళాం, ఏమంటే ఈ పన్నంతా నొప్పిగా ఉందంటే ఆ డాక్టర్ కూడా ఏం మాట్లాడు, ఒక గీత మీద ఒక చిన్న ముగ్గేసి మీ భాషలో ఆ ముగ్గు పెట్టి తీసుకెళ్ళి మెడికల్ షాపులో ఇస్తే వాడికి అర్థమైంది. ఇక మన మానవ మాత్రుడికి అర్థం కాదు ఆ చీటీలో ఏముందనేది. ఆ దగ్గరికి వెళ్తే ఆడు చూసి ఒక బిళ్ళ ఇస్తాడు. అదే ఆ బిళ్ళ వేసుకుంటే తగ్గిద్దంటే తగ్గిద్ది అంటాడు. ఈ బిళ్ళలో ఏముంది అన్న అడిగాడు అనుకో, ఏమవుతుంది మన పరిస్థితి? అంటే ఒక డాక్టర్ గారు ఇచ్చినటువంటి ఇంజెక్షన్ కానీ, బిళ్ళ కానీ, టానిక్ కానీ, ట్యాబ్లెట్ కానీ, క్యాప్సిల్ కానీ నమ్మకంతో వేసుకుంటే ఆ జబ్బు తగ్గిపోయినట్లుగా ఈ పవిత్ర ప్రాంగణంలో, ఈ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయంలో, ఆ బంగారు తండ్రి పాదాల సన్నిధిలో ఈ రామాయణాన్ని మనం చెప్పుకుంటుంటే, ఇది శ్రద్ధగా వింటే, భక్తిగా వింటే, ప్రేమగా వింటే మన జీవితాలు మారిపోతాయి. జో యహ పడే హనుమాను చాలీసా హోయసాకి సిద్ధి గౌరీసా. విన్నారా ఇది ఎప్పుడన్నా? ఎక్క ఎక్కడున్నారు? Very good, very good. చెప్పండి. జో యహ పడే హనుమాను చాలీసా హోయసాకి సిద్ధి అంటే ఏమిటి? జో యహ ఎవరైతే, జో యహ ఎవరైతే, పడే, పడే అంటే పఠించటం, పఠించటం అంటే తెలుసుగా, పారాయణం చేయటం లేదా చదవటం. జో యహ పడే హనుమాను చాలీసా, ఈ హనుమాను చాలీసాని ఎవరైతే పారాయణం చేస్తారో, ఎవరైతే మనసులో పెట్టుకుంటారో, ఎవరైతే మనస వాచ కర్మణ ఆచరిస్తారో, జో యహ పడే హనుమాను చాలీసా హోయి వాళ్ళకి సాకి సిద్ధి గౌరీస. సాకి, సాకి అంటే తెలుసా? సాక్ష్యం. సాకి అంటే సాక్షిగా సిద్ధి కలిగిద్ది. గౌరీస అంటే ఎవరు?
పార్వతీ పరమేశ్వర.
ఎవరు? ఎవరైతే ఈ హనుమాన్ చాలీసాని శ్రద్ధగా, భక్తిగా, ప్రేమగా, ఇష్టంగా వింటారో వారికి మోక్షం కలుగుతుంది, ముక్తి కలుగుతుంది, సర్వశుభాలు కలుగుతాయి. ఇంకా చెప్పాలంటే సర్వ అరిష్టాలు పోతాయి. ఇది నిజంగానేనంటాయా? నిజమేనా? ఒట్టే చెప్తున్నా. ఎవరి మీద? గౌరీ ప్లస్ ఈశ, గౌరీ ఈశ్వరుడు సాక్షిగా, పార్వతీ పరమేశ్వరులు సాక్షిగా, ఆ గౌరీ శంకరులు సాక్షిగా ఎవరైతే ఈ సుందరకాండ ప్రవచనాన్ని భక్తిగా, శ్రద్ధగా, ప్రేమగా వింటారో, ఎవరైతే హనుమాన్ చాలీసాని మనసా వాచ కర్మణ చదువుకుంటారో వాళ్ళకి గౌరీ శంకరులు సాక్షిగా సిద్ధి కలుగుతుంది. ఎలా? శ్రద్ధగ దీనిని ఆలకింపుమా, శుభమగు ఫలములు కలుగు సుమా. భక్తి మీరగా గానము చేయగా ముక్తి గలుగు గౌరీసులు సాక్షిగా. తులసిదాస హనుమాను చాలీసా తెలుగున సులువుగా నలుగురు పాడగా పలికిన సీత రాముని పలుకున దోషములున్నా మన్నింపు మన్నా. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహపర సాధక శరణములు. బుద్ధిహీనతన కలిగిన తనువులు బుబ్బుదములని తెలుపు సత్యములు. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహపర సాధక శరణములు. ఆ పార్వతీ పరమేశ్వరుడు సాక్షిగా ఈ సుందరకాండ ప్రవచనాన్ని వింటే, వింటమంటే ఏంటి?
అయ్యా ఒక మాట వింటావా? వింటా అని చెప్పు. అయ్యా నువ్వెప్పుడు అక్కడికి వెళ్ళబాగరా, విన్నానమ్మా, వెళ్తున్నాను. ఎక్కడికి? అక్కడికే. మాట వినమన్నావు, నువ్వు అక్కడికి వెళ్ళొద్దన్నదిగా అన్నాడంట ఎవడో ఒకడు. వింటామంటే ఇది కాదు, ఆచరించటం. శ్రద్ధగా దీనిని ఆలకింపుమా, శుభమగు ఫలములు కలుగు సుమా. భక్తి మీరగా గానము సేయగా ముక్తి గలుగు గౌరీసులు సాక్షిగా తులసిదాస హనుమాను చాలీసా తెలుగున సులువుగా నలుగురు పాడగా పలికిన సీత రాముని పలుకున దోషములున్నా మన్నింపుమన్నా. భగవద్బంధులారా, మరి చాలా సంతోషం. ఇవాళ మనం ఎన్నో రోజు కంప్లీట్ చేసుకున్నాం ఆ స్వామి గారి అనుగ్రహంతో.
నాలుగో రోజు.
Very good. ఇంకా మనకి ఎన్ని రోజులు ఉంది బ్యాలెన్స్?
ఐదు రోజులు.
ఈ ఐదు రోజులు కూడా చక్కగా వినండి, ఆ స్వామి అనుగ్రహాన్ని పొందండి. ఇదేదో జన్మ జన్మల బంధం. ప్రత్యేకంగా నేను ఇక్కడికి వచ్చి చదవటం ఇది నా పూర్వజన్మ సుకృతం. మరి మీరు చూస్తే బాగానే వింటున్నారమ్మా, నిజమేనా? నేను అనుకునేది చక్కగా వింటున్నారు. మరి మధ్య మధ్యలో ప్రశ్నలు అడిగితే మాత్రం ఒక ఆమె ఇట్టాగే అన్నారు మొన్న, ఎక్కడ అక్కడ వల్లభాపురంలో చక్కగా ప్రిపేర్ అయిపోయారు. ఏదో మధ్యలో ప్రశ్న అడిగితే ఆమెకేం చెవటల్లా. తీరా వాళ్ళ ఆయన బయటికి వెళ్ళిన తర్వాత ఏమంటే ఆమె చూస్తూనే నిద్రపోతుంటుందన్న ఒక మహా భగవంతుడు ఇచ్చిన అంటే మనమంతా ఒక తల్లి బిడ్డల్లాగా మనం చెప్పుకుంటున్నాం. నేనేదో ప్రవచనం చెబుతున్నానని కాకుండా మనమంతా ఒక తోబుట్టులాగా, ఒక కుటుంబ సభ్యుల్లాగా ఇది మనం చెప్పుకుందాం. ఇంకా ఫైవ్ డేస్ మనకి చక్కగా నలుగురు శ్రద్ధతో ఆలకించగా, నలుగురు భక్తితో ఆలపించగా, సీతారామ హనుమానులు సాక్షిగా సర్వజనులకు శుభములు కలుగగా, కవి కోకిల వాల్మీకి పలికిన రామాయణమును తేట తెలుగునా శ్రీ గురు చరణ సేవా భాగ్యమున పలికెద సీత రామ కథ శ్రీ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీతా రామ కథ నే పలికెద సీతా రామ కథ. భగవద్బంధులారా, మరి మన గ్రామంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని, మన గ్రామాలలో పాడి పంటలు అభివృద్ధి చెందాలని, మన గ్రామంలోని బిడ్డలందరూ ఉన్నత చదువులు చదవాలని, ఉన్నత పదవులు అధిరోహించాలని, అలాగే మన గ్రామంతో పాటు మన పక్క గ్రామాల్లోని పిల్లలకి, ప్రజలకి అందరికీ వారి యొక్క సహాయ సహకారాలు అందించాలని మనస వాచ ఆ రఘుకులోసుణ్ణి, ఆ నారాయణుడిగా నరుడిగా వచ్చిన ఆ శ్రీరామచంద్రుణ్ణి మనసారా మననం చేద్దాం. రెండు చేతులు జోడించండి, నేను చెప్పినట్టు చెప్పండి భక్తులారా. రోజు మంగళహారతి ఇస్తున్నాం కదా,
ఇస్తాం.
ఇది ఈ మంగళహారతి ఇచ్చేటప్పుడు ఏంటంటే ఎవ్వరూ కదలకూడదు, చాలా డిసిప్లిన్గా ఉండాలా. అంటే నేను మొదటి రోజు చెప్పాను, అది టైం ఫ్యాక్టర్ కానివ్వండి, లేదా ఆ ప్రసాదాల మహిమ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, టక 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 మంగళహారతి అందుకొని టక టక వెళ్ళిపోతున్నాం. అసలు ఈ మంగళహారతి గురించి మీకు ఒక టూ మినిట్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తా ఈ పూట ఒక రెండు నిమిషాలు. అసలు ఈ మంగళహారతి ఎవరిస్తున్నారు అంటే గోస్వామి తులసీదాసు మంగళహారతి ఇస్తున్నాడు. ఎవరికి ఇస్తున్నాడు?
ఆంజనేయ స్వామి.
అది ఆయనకి ఇస్తున్నాడు. ఏమని ఇస్తున్నాడు మంగళహారతి? మంగళహారతి ఇస్తున్నాడంటే మన అర్థం ఏంటంటే, మా శుభవార్త చెప్పాడు రా మంగళహారతి, మనకు బయటపడవచ్చు అని మనం మన ఆలోచనలో మనం ఉంటాం. అది కాదు, మంగళహారతి ఇవ్వటం అంటే అసలు సిసలైన వాళ్ళు వస్తున్నారంట. ఒకసారి వినండి, నేను మామూలుగా అంటాను, తర్వాత అంటా మంగళహారతి ఏమనిస్తున్నాడు మంగళహారతి గోస్వామి తులసీదాసు ఆ ప్రసన్నాంజనేయుడికి? మంగళహారతి గొను హనుమంత. ఏమయ్యో ఓ ఆంజనేయ, ఓ హనుమయ్య, నీకు మంగళహారతి ఇస్తున్నారా? మంగళహారతి గొను హనుమంత అని పిలుస్తున్నాడు. ఆయన ఎక్కడుంటాడు రావటానికి?
శ్రీరాముడి దగ్గర.
ఆయన హిమాలయ పర్వతాల్లో అరటి తోటలో రామనామం జపం చేసుకుంటూ ఉన్నాడు ఆయన. ఎవరో బంగారం పక్క కేకేశాడు. ఈయన ఎక్కడి నుంచి కేకేశాడు? గోస్వామి తులసిదాసు కాశీ నుంచి కేకేశాడు. ఇట్లాగే మీలాంటి భక్తులను పోగు చేసి రోజు హనుమాన్ చాలీసా సుందరకాండ ప్రవచనాలు చేసి లాస్ట్కి పిలుస్తున్నాడు. వస్తున్నాడు పాపం. ఆఖరికి మొన్న ఎలక్షన్ రోజు కూడా వచ్చి వెళ్ళాడంట మంగళహారతి తీసుకోవడానికి. కానీ కొద్దిగా కొంచెం ఇబ్బందిగా ఉంది. ఏమయ్యా ఒక రోజు అయితే నేను వస్తాను, తొమ్మిది రోజులు పెట్టాడు పాపం ఆయన ఈ ప్రసన్న ఆంజనేయ స్వామి గుళ్ళో పెట్టారు. నేను ఎక్కడి నుంచి రావాలా? ఎక్కడ నుంచి రావాలా? ఆ హిమాలయ పర్వతాల్లో అర్థం కావట్లా, అరటి తోటల మధ్య నుంచి నేను అంత దూరం నుంచి రావాలయా, తొమ్మిది రోజులు ఎక్కడొస్తానాయా బాబా అని అన్నాడట. ఒక రోజన్నా రావయ్యా అని అడిగాడట. ఎవరు? గోస్వామి తులసీదాసు. ఆలోచిద్దాం అన్నాడు ఆయన. ఇది భక్తి అంటే ఇలా ఉండాలా, నమ్మాలా. మంగళహారతి గొను హనుమంత. ఏమయ్యా తులసిదాసు, నీకేమన్నా తలకాయ ఉందంటాయా పొద్దుగూకులు పిలుస్తావు? నేను అక్కడ నా రాముడికి సేవ చేసుకోవద్దా? మా అమ్మ సీతమ్మకి సేవ చేసుకోవాలయ్యా, నన్ను పిలవబాకవాయా బా పొద్దుగూకులో. ఓహో, నువ్వు రాముడికి సేవ చేసుకోవాలా హనుమంత, అమ్మవారికి సేవ చేసుకోవాలా? ఓ పని చేయి, నువ్వు సేవ చేసుకోవయ్యా, వాళ్ళ కూడా తీసుకురాయాడు. ఏందే వాళ్ళ కూడా తీసుకురావయ్యా, మంగళహారతి చక్కెర పొంగల్ ఉంది ఇక్కడ సూపర్ డూపర్గా, ఇదిగో మామిడికాయలు ఉన్నాయి, అద్భుతంగా కొబ్బరి చిప్పలు ఉన్నాయి, అరటికాయలు ఉన్నాయి, మొత్తం ఉన్నాయి రా. మంగళహారతి గొను హనుమంత సీతారామ లక్ష్మణ సమేత రా. నువ్వు ఆ ట్రైన్ ఎక్కు వస్తావో, ఫ్లైట్ ఎక్కు వస్తావో, బస్సు ఎక్కు వస్తావో, రేపటి నుంచి వచ్చేసాయి. ఏందయ్యా తులసీదాసు, వాళ్ళందరినీ రమ్మంటావా? సరే ఎట్టగొట్ట నేను తీసుకొస్తా. తీసుకొస్తే ఏందయ్యా ఆ గాలి, ఆ ఫ్యాన్లు ఏం ఫ్యాన్లయ్యా బాబు, ఉక్కపోతుంది గుళ్ళో, ఎక్కడుంటారయ్యా వాళ్ళు వచ్చి? ఇక్కడ ప్లేసేనాయా, కనీసం కాసేపు కూర్చోడానికి కూడా ప్లేస్ లేదు కదయ్యా, ఎక్కడుంటారు వాళ్ళు? నేనంటే ఒక చెట్టు మీద తేజస్సు మీద అక్కడే ఎక్కువ కూర్చుంటాను. నా రాముడు ఎక్కడుంటాడు, నా భరతుడు ఎక్కడుంటాడు, నా శత్రుఘ్నుడు పాపం అసలే చిన్నోడు, మా సీతమ్మ ఎక్కడుంటది? ఈ గుళ్ళో ప్లేస్ లేదు కదయ్యా. అదిగాక నిన్నే వచ్చింది రోహిణి కార్తె, అబ్బో ఒక ఏసీ కూడా లేదు.
అబ్బో ఏసీ కావాలంటాయా నీకు ఆంజనేయ, అబ్బో ఎంత ప్రేమయ్యా నీకు రాముడు సీత అంటే అని గోస్వామి తులసీదాస్ సమాధానం చెబుతున్నాడు. వీళ్ళిద్దరికి సంఘర్షణ జరిగింది, బాగా పట్టుకోండి. ఎక్కడ ఉండాలి, ఇక్కడ ప్లేస్ లేదు కదా. అప్పుడు తులసీదాస్ చెప్తున్నాడు బంగారు కొండకి సమాధానం. మంగళహారతి గొను హనుమంత సీతారామ లక్ష్మణ సమేత. చోటు లేదుగా ఈడా. నా అంతరాత్మ నా అంతరాత్మ నిలుము అనంత నీవేయంత శ్రీ హనుమంత. ఆ ఆ ఆ. అసలు నీవు లేనిది ఎక్కడయ్యా బాబు, ఆ రాముడు లేనిది ఎక్కడయ్యా, అమ్మ లేనిది ఎక్కయ్యా, ఓటు చోటు లేదంటావు, ఏసీ లేదంటావు, ఫ్యాన్ లేదంటావు, కుర్చీలు లేవంటావు, ఇక్కడ ఉందో చోటు రా అని పిలిచాడట. ఎవరు వస్తారు ఇప్పుడు ఈ మంగళహారతి తింటానికి? అమ్మో వద్దులే, కొంచెం డోసు ఎక్కువైనట్టుంది వాళ్ళ. శ్రద్ధగా వినండి, మంగళహారతి తీసుకోండి, నిశ్శబ్దంగా పాటించండి, భక్తిగా తీర్థ ప్రసాదాలు తీసుకోండి. రెడీ? ఆ మంగళహారతి ఇస్తున్నా. మంగళహారతి గొను హనుమంత సీతారామ లక్ష్మణ సమేత నాంతరాత్మ నిలుము అనంత నీవేయంత శ్రీ హనుమంత. ఆ ఆ ఆ. ఓం శాంతి శాంతి శాంతి.